హలో అండి అందరికీ. మన కాకినాడలో బ్యాంగిల్స్తో వినాయకుడిని చేశారు అనగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సరే ఎలా చేశారో ఏంటి అనేసి నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. సరే చూసేద్దాం కదా అని బయలుదేరాను. సో దారిలో ఎక్కడైనా గణేష్ విగ్రహాలు కనిపిస్తాయని సో దారంతా షూట్ చేసుకుని వెళ్ళాను. ఇదైతే మన గ్లాస్ హౌస్ ఆపోజిట్ స్ట్రీట్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే దేవాలయం వీధి దగ్గర ఉందండి ఈ బ్యాంగిల్స్ వినాయకుడు అనేది. సో దారిలో ఒక ప్రతిమ కూడా కనిపించింది నాకు. అక్కడ నమస్కారం చేసుకొని మేము ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాము. సో మనకి వెళ్ళగానే డైరెక్ట్గా కనిపిస్తుంది. ఎంట్రన్స్లో మనకి అమ్మవారు, గణేష్, వెంకటేశ్వర స్వామిది లైటింగ్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ మనకి టోకెన్స్ కూడా ఇస్తున్నారండి లోపలికి వెళ్ళడానికి. అండ్ బైక్ అయితే ఇవతలే పార్క్ చేసుకోవాలి, రోడ్ అవతలకైతే బైక్తో వెళ్ళకూడదు. సో ఇక్కడ పార్క్ చేసుకొని మేమైతే వెళ్తున్నాము. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి బ్యాంగిల్స్తో ఇంత బాగా వినాయకుడిని డెకరేట్ చేశారని. అండ్ ఇక్కడ ఎవ్రీ ఇయర్ కొంచెం కొత్తగానే చేస్తారండి. మరమరాలతో చేశారు, అట్టివేలతో చేశారు, ఫ్రూటీలతో చేశారు. అండ్ చాలా రకాలుగా ఉంది. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చూస్తున్నారా ఎంత డీటెయిలింగ్గా చేశారో. బ్యాంగిల్స్తో వినాయకుడిని ఇంత బాగా ఇంత పెద్దగా చేయొచ్చు అని నేనైతే అనుకోలేదు. సో చాలా బాగా అనిపించింది నాకు. అండ్ మీ అందరికీ ఒక విషయం అండి, ఈ బ్యాంగిల్స్ అనేది పంచుతారంటండి. సో ఎదర ఒక టోకెన్ ఇస్తున్నారు, అది మనం లక్కీ డ్రా టైప్లో ఒక బాక్స్ పెట్టారు. ఆ బాక్స్లో మన డీటెయిల్స్ నోట్ చేసి వేస్తే ఈ బ్యాంగిల్స్ అనేవి ఇస్తారంట. Thank you. వెంటనే మీరు కూడా చూసేయండి.